manabharat ప్రేక్షకులకి నమస్తే. రాములవారు వచ్చారు. అవును, అప్పుడు 14 సంవత్సరాల వనవాసం తర్వాత ayodhyaకు తిరిగి వచ్చారు. ఇప్పుడు సుమారు 500 సంవత్సరాల తర్వాత ayodhyaకి విగ్రహ రూపంలో వచ్చారు. త్రేతాయుగం వనవాసంలో ఎన్నో కష్టాలను స్వయంగా ఎదుర్కొన్నారు. కలియుగంలో దైవంగా ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఇన్నాళ్ళకి తను పుట్టి పెరిగి పరిపాలించిన రాజ్యానికి విగ్రహ రూపంలో వచ్చి ప్రాణప్రతిష్ఠ కానున్నారు. ఓ విద్యార్థిగా, కొడుకుగా, భర్తగా, రాజుగా ఓ మనిషి ఎలా బతకాలనేందుకు రాములవారు ఓ నిదర్శనం. ఒకే మాట, ఒకే బాణం, తనలాగే దేశ ప్రజలందరూ బ్రతకాలి అని మార్గనిర్దేశాన్ని చూపిన మహాదైవం sreeramudu. 2024 జనవరి 22న ayodhyaramamandirలో బాలరాముడి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు ప్రధాని మోదీ గారు. కొన్ని సర్వే లెక్కల ప్రకారం మన దేశంలో 121 భాషలు మరియు 270 మాతృభాషలు ఉన్నాయి. జనవరి 22న ఈ భాషలు మాట్లాడే వారందరం కలిసి మన దేశ చరిత్ర పక్క దేశాలకు వినిపించేలా జై శ్రీరామ్ అని అందాం. ayodhya వెళ్ళి అందరం సీతారాముల్ని దర్శించుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, manabharattelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ అమర్. జై manabharat.